అదొక పెద్ద నేర సామ్రాజ్యం. ఆ నేర సామ్రాజ్యంలో రకరకాల విభాగాలు, ఆ విభాగాలకి కొంతమంది అధిపతులు. ఇది మనకు సినిమాల్లో, జానపద సినిమాల్లో కానీ లేదంటే సోషల్ మూవీలో కానీ చూస్తుంటే డాన్లు, క్రిమినల్స్, వాళ్ళు వాళ్ళు చేసే యాక్టివిటీస్ చూస్తూ ఉంటాం. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుత సమయంలో మన రియల్ లైఫ్లో ఇప్పుడు సమకాలీన ఈ రోజుల్లో ఇదే చూడొచ్చు అనమాట. ఎందుకంటే ఒక మద్యం కుంభకోణం అప్పుడు మన ఢిల్లీలో జరిగింది. అందులోకి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఇరుక్కున్నారు. చాలా చాలా జరిగాయి. అలాంటిది ఇక్కడ ఆంధ్ర తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మద్యం కుంభకోణం గురించి ఇటీవల కాలంలో, ముఖ్యంగా ఈ వారంలో విజయసాయిరెడ్డి అనే ఒక ఆయన A2 అంటారు మామూలుగా, ఆయన ముద్దు పేరులాగా, అంటే దాన్ని బట్టి న్యాయం ప్రకారం ఆయన కొన్ని కొన్ని విషయాలు బయట పెట్టడం, ఆ బయట పెట్టిన దాంట్లో దాని మీద ఆ మద్యం కుంభకోణం మీద ఒక సిట్, ఒక దర్యాప్తు సంస్థ రావడం, కొన్ని కొన్ని విషయాలు సేకరించడం, అందులో ముఖ్యమైన వ్యక్తిగా ఇప్పుడు ఇవాళ దాంట్లో మన ఈ నేర సామ్రాజ్యానికి సంబంధించిన చరిత్రలో ఆయన ముఖ్యమైన వ్యక్తి, ఆయన ఎవరో కాదు, అప్పటి ముఖ్యమంత్రి, ఇంత మునుపుడి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అనుచరుడు అందామా, దూర బంధువు అందామా, ఆంతరంగికుడు అందామా, ఆయన ఒక విభాగమైనటువంటి మద్యం విభాగానికి, అంటే డబ్బులు బాగా వచ్చే విభాగానికి ఆయన చూసుకున్నాడు. దాంట్లోంచి ఎన్నో ఐటమ్స్ దాన్ని క్రియేట్ చేశాడు. ఆ పాలసీని క్రియేట్ చేయడంలో ప్రముఖ పాత్ర. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు మొన్న పేరు ఉదహరిస్తూ ఇదంతా రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తి ద్వారా జరిగింది, జరిపించారు, అంతకుమించి నన్ను అడగద్దు అని చెప్పడంతో తీగ లాగితే డొంక కదిలింది అన్నారు. క్రితం మార్చి నెలలోనే ఎప్పుడో సిట్ ఈ దర్యాప్తు చేస్తూ ఈ రాజ్ కసిరెడ్డి యొక్క ముఖ్య పాత్ర ఉందని గ్రహించి అతనిని అరెస్టు చేద్దామంటే అప్పటి నుంచి సినిమాటిక్గా ఎన్నో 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 మలుపులు తిరుగుతోంది ఇది. ఆయన దొరకకుండా అజ్ఞాత వాసంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు రాజ్ కసిరెడ్డి అలియాస్ రాజశేఖర్ రెడ్డి ఆయన అసలు పేరు. ఈ రాజ్ కసిరెడ్డి వెళ్ళిపోయిన తర్వాత సిట్టు దర్యాప్తు ముమ్మరం చేసింది. అయితే ఎప్పుడైతే విజయసాయిరెడ్డి ఆయన చెప్పి ఇలా రాజ్ కసిరెడ్డి ప్రస్తావన మొన్న ఈయన దర్యాప్తు చేసినప్పుడు ఈయన గురించి మాట్లాడినప్పుడు వచ్చిందో అప్పటి నుంచి ఈ ఎలాగైనా అరెస్టు తప్పదు, మనకి శిక్ష తప్పదు అని అనుకున్నాడో ఏమనుకున్నాడో, ఈ తప్పుడు పనులు చేసే క్రిమినల్స్ అందరికీ బ్రెయిన్ ఎక్కువగా పనిచేస్తుంది, ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఉంటారు. అంత మాత్రాన సిట్ని తక్కువగా అంచనా వేయడానికి లేదు. వాళ్ళు ఇలాంటి క్రిమినల్స్ ఎంతమంది చూసుంటారో వాళ్ళ లైఫ్లో. అయితే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఆయన పేరు మార్చుకుని ఆయన మొత్తం మీద ఇదంతా బయటపడింది, దొరికితే దొంగ. అలా అయితే ఇంకా చాలామంది పేర్లు దర్యాప్తులో బయట చెప్పాల్సి ఉంటుంది. ఆ టైంలో స్వామి ద్రోహం కూడా చేయాలి అని ఏదో కొన్ని కారణాల చేత ఆయన ఒక ఈ సాయి రెడ్డి గారు చెప్పిన తర్వాత, విజయసాయి రెడ్డి చెప్పిన తర్వాత ఒక ఆడియో మెసేజ్ మీడియాకు పంపించాడు ఆయన.
అందులో కూడా అన్ని క్రిమినల్ థాట్సే. అప్పటిదాకా ఉన్న మెయిల్ అంటే ఆయన ఎక్కడున్నాడో తెలియకూడదు ఉద్దేశం కొత్త మెయిల్ క్రియేట్ చేసి, ప్రతిదీ కొత్తగా క్రియేట్ చేసి, కొత్త పేర్లు క్రియేట్ చేసి ఆయన దొరకకూడదనే ఉద్దేశంతో నేను ఎక్కడా లేను, మీకు సిట్ అధికారుల ముందుకు నేను వచ్చి మీ దర్యాప్తుకు సహకరిస్తానని చెబుతూ మెసేజ్ పెట్టడం. అలాగే సాయిరెడ్డి గారి పాత్ర చాలా ఉంది, నేను బయటకు వస్తే అవన్నీ కూడా బయటకు వస్తాయి, విజయసాయిరెడ్డి గారు మామే తోసి సాధించింది ఏమీ లేదని అర్థం వచ్చేటట్టుగా కూడా ఆ మెసేజ్లో ఈ రాజ్ కసిరెడ్డి ఉదహరించాడు. తర్వాత ఎంత తెలివితేటలు మీరిపోతున్నాయంటే టెక్నాలజీ విషయంలో ఈయన ఈ మెసేజ్ని కూడా అమెరికాకు పంపించి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటట్టుగా. ఎందుకంటే ఈయన ఉనికి ఏంటి, ఈయన దొరకకూడదు కదా. అంటే ఇంతకుముందు పాత బందిపోటు కథల్లో ఏంటంటే మారు వేషాలు వేసుకోవడం, ఇలా దొరకకుండా తప్పించుకోవడం, ఇలా పల్లెటూళ్ళు పారిపోవడం, లేదా అడవుల్లోకి పారిపోవడం, ఇలాంటివి జరుగుతుంది. ఇప్పుడు అడ్వాన్స్గా ఏంటి అంటే ఇలాగ మన యూట్యూబ్లో మాటలు చెప్పడం, మెసేజ్ పంపించడం, వేరే ఐడీలు క్రియేట్ చేయడం, ఫేక్ ఐడీలు వాటిలో మాట్లాడడం, అలాగే జీమెయిల్స్ ఐడీలు కొత్తగా క్రియేట్ చేయడం, ఇలా చేస్తూ చేస్తూ జరుగుతుంది. రాజ్ కసిరెడ్డి కూడా అదే చేశాడు. ఇది సిట్ వాళ్ళని డైవర్షన్ చేయాలని, డైవర్షన్ పాలిటిక్స్ అంటే అలాగే ఈ కేసుల్లోంచి డైవర్షన్ చేయాలి, దర్యాప్తులో డైవర్షన్, నేను మీ దగ్గరికి వస్తాను అని ఒక మెసేజ్ పంపితే వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఆ ఆలోచనలో ఎలాగా వస్తాడు రాజ్ కసిరెడ్డి వచ్చి మన దర్యాప్తుకు సహకరిస్తాడు అని అనుకుంటారు అనే భ్రమలో పడి ఆయన ఏం చేశాడు, అటువంటి మెసేజ్ పంపాడు. పలానా రోజు మీ దగ్గరికి వచ్చి నేను మిమ్మల్ని కలిసి ఖచ్చితంగా మీకు ఈ కేసు సంబంధించినటువంటి వివరాలన్నీ మాట్లాడతానని చెప్పి రాజ్ కసిరెడ్డి చెప్పడంతో వాళ్ళు నమ్ముతారు అనుకున్నాడు. వాళ్ళు అంతకు మించి తెలివితేటలు ఎత్తుకు పై ఎత్తులేక వీడు ఇలా మాట్లాడుతున్నా మనం డైవర్ట్ చేద్దాం చూస్తున్న ఉద్దేశంతో వాళ్ళ మీద ఒక కన్నీసి ఉంచాడు. పలానా రోజు హైదరాబాద్ వస్తానంటే అక్కడ ఏం జరుగుతుంది, హైదరాబాద్లో వాళ్ళు వెయిట్ చేస్తారు, ఈలోగా మనం వేరే చోటుకు వెళ్ళి వేరే చోటుకు ఎక్కడ ఒక కనుమరుగైపోదాం, పారిపోదాం అనే ఉద్దేశం అయింది. అయ్యి ఉండొచ్చు ఏంటి అదే. అలా రాజ్ కసిరెడ్డి ఆలోచించి ఎప్పటిదాకా దొరకకుండా ఉన్నాడు అంటే కారణం ఈలోగా ఆయన వ్యూహాలు రాజకీయంగానో న్యాయపరమైన నిర్ణయాలు తీసుకోవడం, ఎలా తప్పించి పారిపోతాం అలా చేసి ఉంటాడు. ఆయన గోవాలో ఉన్నట్టు ఇంతకీ ఆ గోవా నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ సిట్ వాళ్ళు ఇక్కడ ఎయిర్పోర్ట్లోనే కాపు కాసి పట్టుకున్నారు. పట్టుకుంటే నేను మిమ్మల్ని మీతో సహకరించడానికే నేను హైదరాబాద్ వచ్చాను, మీకు చెప్పాను కదా, మెసేజ్ పంపించానని చెప్పి అలా బొంకుదాం అనుకుంటే కూడా ఎంత ఆలోచనలు అంటే, ఆయన పేరు రాజశేఖర్ రెడ్డి, సరే రాజ్ కసిరెడ్డిగా ఆయన మాటలు ఉంటాయి. తర్వాత ఆయన రాజేష్ రెడ్డి అని ఒక క్రియేట్ చేసుకుని ఫేక్ ఐడీలతో పాటు, అంటే అందరినీ మోసం చేయడమే, అన్ని విభాగాల న్యాయాన్ని ఇంకోటి ఇంకోటి ఆధార్ కార్డులో మార్చి, ప్రూఫ్స్ మార్చి రాజేష్ రెడ్డి అని మార్చుకుని, దాని తర్వాత ఇండిగో ఏదో దాంట్లో టికెట్ కొనుక్కొని వాళ్ళకేంటి చూపిస్తే అవన్నీ ఓకే అవుతాయి కదా, ఎవరో అధికారుల సాయం తీసుకుని మొత్తం మీద ఇది ఒక పెద్ద నెట్వర్క్ చేసుకుని ఇక్కడి నుంచి మద్రాసు వెళ్ళి మద్రాసు నుంచి వెళ్ళిపోదాం అనుకున్న చోటుకి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆయన పెద్ద పన్నాగం పథకం రచించి చేయబోతే ఇక్కడ మొత్తానికి పాపం పండిందిరా అన్నట్టుగా ఈ సిట్ అధికారులకి ఇక్కడే మన ఎయిర్పోర్ట్లోనే దొరకడం, ఇదంతా చాలా చూస్తుంటే ఒక చెప్పాను కదా ఒక సినిమా స్క్రీన్ ప్లే లాగా ఉంటుంది. తర్వాత దీని వెనకాల ఏంటంటే ఇంకా ముఖ్యమైన ఉద్దేశం చెప్పాలంటే ఆయన చేసింది కూడా ఇంతకుముందు మద్యం సంబంధించినటువంటి ఆ సిండికేట్లో ఆ మద్యం పాలసీ రచించడమే కాకుండా అధికారులను ఎలా వాడాడు, అలాగే ఈ మద్యంలో వాళ్ళకి రావాల్సినటువంటి లంచం అందామా, కిక్ బ్యాక్ ఏదో అంటారు వాళ్ళ భాషలో, దీంట్లో మళ్ళీ ఈ డబ్బు వైట్, ఎందుకంటే అప్పుడులో కూడా అంతకుముందు పరిపాలనలో కూడా మద్యం అమ్మకాలలో అన్ని క్యాష్ సేల్సే ఉండేవి, ఈ ఆన్లైన్ సేల్స్ లేదా ఇంకో డిజిటల్ కరెన్సీ లేదు, పేటిఎం ఫోన్పే. ఆ విషయంలో కూడా అప్పుడు ప్రతిపక్షాలు చాలా ఆందోళన చేసే మొత్తం క్యాష్ మూటలు కట్టుకుని ఆ మూటల్లో వీళ్ళ వాటా ఎంత, అది ఎవరు ఎవరి ద్వారా చేసుకోవాలి, ప్రతి ఏరియాలో వీళ్ళ రిప్రజెంటేటివ్స్ ఎవరు, ఆ రిప్రజెంటేటివ్స్ తెలిసి ఆ కొరియర్ సర్వీస్ ద్వారా ఎవరు తీసుకొచ్చి ఎవరికి అందజేయాలి, ఇదంతా పెద్ద సిండికేటు, పెద్ద వ్యూహంగా జరిగింది. ఇప్పటికే సిట్ అధికారులు పెట్టి చూస్తే వాళ్ళు ఏదో సుమారు 3000 కోట్లు వీళ్ళకి చేతులు మారాయని కూడా ఒక అంచనాకు వాళ్ళు వచ్చారు. అంటే మొత్తం కాదు, ఈ అందినటువంటి లంచాలు ఈ భాగవతం. అలాగే ఇప్పుడు ఇంకో విషయం ఏం తెలుస్తుందంటే తీగ లాగితే డొంక కదిలింది అన్నట్టుగా దీంట్లో చాలామంది వాళ్ళు ఇదైనప్పటికీ మాజీ అధికారులు బ్యూరోక్రాట్స్ వాళ్ళు కూడా ఈ చేస్తున్నటువంటి మరి తిలా పాపం తలా పిడుకుంటే మరి వాళ్ళు ఎంత పొందారో వాళ్ళ కమిషన్తో తెలియదు. కానీ ఇప్పుడు చాలా మంది రిటైర్డ్ అయిపోయారు. సీఎంఓ ఆఫీస్ లాస్ట్ ఇంతకుముందు జగన్ గారి సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన పెద్దలు అధికారులు వాళ్ళు చాలా గౌరవప్రదంలో పనిచేసినటువంటి హోదాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఈ సిండికేట్కి ఈ దీని తాలూకా ఈ స్కామ్కి వాళ్ళు కొమ్ము కాశారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు భయం వేస్తుంది. మరి ఓఎస్డీలు అంటారు, సీఎంఓ ఆఫీసులో అధికారులు, వాళ్ళంతా సివిల్ సప్లైస్ చాలా సివిల్ సర్వీస్ సర్వెంట్స్ అనమాట, సివిల్ సర్వీస్ రాసి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇటువంటి పాప పనులకు వాళ్ళు కూడా వత్తాసు పలికారు. వాళ్ళందరి గుండెల్లో కూడా raj kasireddy బయటకు వచ్చాడు, ఎవరి పేరు చెప్తాడు, ఏమవుతుంది, ఈ ఎంతమంది అంటే ఈ తేనెటీగలు ఎలా బయటకు వస్తాయో దాన్ని తేనెతుండిని కదిలిస్తే అన్నట్టుగా ఉంది. ఈ raj kasireddy మటుకు చాలా తెలివితేటతో చాకచక్యంగా తప్పించుకుందామని చాలా ప్రయత్నం చేసినట్టుగా కనపడుతోంది. ఏదేమైనా పాపం పండుతుంది, భగవంతుడు ఉంటాడు, తప్పు చేస్తే శిక్ష అనుభవించాలి. ప్రజల సొమ్ము ఈ రకంగా ఇలాగా కైంకర్యం చేసుకోవడం, వాళ్ళకు వాళ్ళు వాళ్ళ అధికారాన్ని ఉపయోగించుకుని ఈ ముఖ్యంగా మద్యం స్కామ్ చేసి ఎవరికి ఏమీ తెలియదని ఉద్దేశంతో దీనివల్ల చాలా చీప్ లిక్కర్ అమ్మి చాలామంది ఆ ప్రాణాలు కూడా పోయి ఆ లిక్కర్ చేసి లాస్ట్ టైంలో ఇవన్నీ చేయడం, దీని ద్వారా ఆ డబ్బు లక్షల్లో కాదు కోట్లలో, వేల కోట్లలో కూడా వీళ్ళ దగ్గరికి వచ్చింది. చేతులు ఏం మారలేదు, వీళ్ళ చేతుల్లోకి వచ్చింది. డబ్బు కోసం ఇంత హేయమైన నీచమైన పనులకి వీళ్ళందరూ అలా కట్టారు. ఆ రోజుల్లో నడుం కట్టారు. ఇవన్నీ ఒక ఏంటంటే పండితే రాలుతుందంటారు కాయలాగా, పాపం పండింది. ఇప్పుడు ఈ raj kasireddy దొరికాడు. ఆల్రెడీ మనమే ముందు వెళ్ళిపోతే బెటర్ అనే ఉద్దేశంతో సదరు చాలా మేధావైనటువంటి వైఎస్ పార్టీలో కీలకమైనటువంటి విజయసాయి రెడ్డి గారు అంతకు ముందే వచ్చి ఆయన కొన్ని విషయాలు చెప్పడం, దానివల్ల కోర్టులు ఉన్నాయి. ఇప్పుడు కోర్టులు, సిట్ లాంటి దర్యాప్తు సంస్థలు చాలా వేగవంతంగా ఖచ్చితంగా ప్రవర్తిస్తాయి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుపోతాయి. ఇలాంటి వాళ్ళు ఎంతటి శిక్షకైనా అర్హులు. నిజంగా నేరం ఖచ్చితంగా నిరూపణ అవి తీరాలి. జనం యొక్క డబ్బు, ధన ప్రాణాలు కానీ ధనానికంటే డబ్బులు తీసుకుని చీపు లెక్కర వచ్చిన వాళ్ళ బలహీనతలను కూడా క్యాష్ చేసుకునేటువంటి దౌర్భాగ్యం వీళ్ళకి ఎందుకు వచ్చిందో తెలియట్లేదు. ఈ మద్యం కుంభకోణం మొత్తం మన దేశంలో చాలా రాష్ట్రాలు ఇంతకుముందు రకరకాలుగా ఊపింది. ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో కూడా ఈ మద్యం కుంభకోణం, మద్యం సిండికేట్ చేసిన అరాచకాలు బయట పడుతున్నాయి. raj kasireddy కాదు, దీని వెనకాల ముందు ఉన్నటువంటి పెద్దలు, ఇంకా ఇంకా రకరకాల దళారులు వీళ్ళందరూ కూడా పడతారు. వీళ్ళందరూ కూడా తగిన శిక్ష అనుభవిస్తారు. వీళ్ళు కనులు కప్పచ్చేమో కాసేపు కానీ న్యాయం పరిధి మటుకు దాటి వెళ్ళలేరు. అలాగే వీళ్ళందరినీ తలుచుకుంటే ప్రజల్లో కూడా ఎటువంటి హేయమైన భావం కలుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇదంతా మళ్ళా రేపొద్దున రాజకీయ కుట్రాన్ని మాట్లాడతారు. అవన్నీ ఇక్కడ ప్రస్తావనకు అనవసరం. తప్పు జరిగింది, తప్పు చేసిన వాడు, తప్పు అని కూడా పెద్ద కుంభకోణం చేసిన వాడు, చేయించిన వాడు, వీళ్ళంతా కూడా శిక్షకు అర్హులని చెప్పి రేపొద్దున తెలుస్తుంది. ఈ raj kasireddy భాగవతం మటుకు ఈ తెలుగు రాష్ట్రాన్ని ప్రస్తుతం ఊపేస్తోంది. తర్వాత ఏం జరుగుతుందో సిట్ అధికారులు వాళ్ళు ఏం చేస్తారో, అలాగే దానికి సంబంధించిన అది ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి కలిగిన సంస్థ, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకి అక్కర్లేదు. దొంగ ఒకసారి తప్పించుకోవచ్చు, రెండుసార్లు తప్పించుకోవచ్చు, మూడోసారి మటుకు ఖచ్చితంగా పట్టుకుంటారు. ఎందుకంటే క్రిమినల్స్తో చేసి చేసిన వాళ్ళు బ్రెయిన్ ఇంకా పాదరసంలా పనిచేస్తుంది. సిట్ అధికారులకి వాళ్ళకి ఎటువంటి మొహమాటాలు ఉండవు అని అనుకుందాం. కాబట్టి ఈ raj kasireddy నువ్వు దొరికావు, ఇంకా ఎంతమందిని బయట పెడతావో చూడాలి. కాలమే సమాధానం చెప్తుంది అన్నట్టుగా, చట్టాలు తమ పని చేసుకుంటాయి అన్నట్టుగా ఖచ్చితంగా ఇటువంటివి ఎంకరేజ్ చేయకూడదు. ఖచ్చితంగా న్యాయం ఉండాలి. ఇటువంటి ఈ కుంభకోణాలకి సూత్రధారులైనటువంటి వాళ్ళందరూ కూడా తగిన శిక్ష చెల్లించాలి. ఆ డబ్బంతా కూడా ప్రజా ఖజానాకి రావాలని కోరుకుందాం. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. ఇటువంటి తప్పుడు పనులు చేసే వాళ్ళని మటుకు ఎవరు హీరోలుగా చూడొద్దు, జైజేలు కొట్టద్దు. అదేంటి ఇంకా దర్యాప్తు తప్పుడు పనులు అంటున్నారు ఏంటంటే, సిట్ అధికారులు చెప్పిన ప్రకారం చాలా విషయాలు ఇంకా మనకు బయట పెట్టకూడదు న్యాయపరంగా, కానీ చాలా విషయాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, చాలా ఆధారాలు ఉన్నాయి. కాబట్టి raj kasireddy కాదు, ఇటువంటి దీని వెనకాల ఉన్నటువంటి మాజీ అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తప్పులో భాగస్వామ్యం వహించినటువంటి మద్యం కుంభకోణం దీంట్లో స్కామ్లో ఉన్న వాళ్ళంతా కూడా బయటికి వచ్చి తీరతారు. న్యాయమే చివరికి అంతిమంగా గెలుస్తుంది. ఆ గెలుపు ఖచ్చితంగా ప్రజలకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇటువంటి పనులు ఇంకోసారి ఇంకొకళ్ళు చేయకుండా ఉండేటువంటి చట్టాలు కూడా రావాలని కోరుకుందాం. అధికారం వచ్చిందని ఎవరికి వాళ్ళు ఏదో చేసి తర్వాత చూద్దాంలే దర్యాప్తు జరిపిన అనుకునే ఆ ఆలోచనలకి రాజకీయ నాయకులు కూడా స్వస్తి పలకాలి. స్వలాభం కోసం ఇంత నీచమైన పనులకు దిగజారిపోకండి. మనిషి యొక్క జీవితం చాలా విలువైనది, విలువగా బతకండి, విలువలను కాపాడండి అని ఇప్పుడున్న వాళ్ళందరినీ కోరుకుందాం. నమస్తే.